హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అసలు సిసలైన నెల్లూరు చేపల పులుసు చేశానండి.
ఎంతో
ఫేమస్ అయిన ఈ చేపల పులుసుని నేను ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ కర్రీకి కావాల్సినవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఒక ఎనభై గ్రాముల చింతపండు, ఒక మామిడికాయ, కొద్దిగా కరివేపాకు, ఒక పది పచ్చిమిర్చిని తీసుకున్నానండి. అలాగే ఒక ఐదు వంకాయలను కూడా తీసుకున్నాను. ఈ చేపల పులుసులో వంకాయలను కూడా వేసుకుంటారండి. తర్వాత చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవి మెయిన్ కావాల్సినవండి. ఉప్పు కారం అవన్నీ మామూలే కదా. తర్వాత ఒక రెండు టమాటాలు, ఇక్కడ ఒక కిలో చేప ముక్కలను తీసుకున్నానండి. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత దీంట్లోకి మసాలా పొడిని రెడీ చేసుకోవాలండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని చల్లారాక మిక్సీ పట్టుకోవాలి.
దో
కర్రీ కోసం స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక అరకప్పు ఆయిల్ వేసుకున్నానండి. చేపల కూరకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదా. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు వేసుకుని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇలాగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి ఉల్లిపాయలను బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు ఇక్కడ పేస్ట్ కానీ లేదంటే చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి అని ఏం లేదండి. ఇవే ఉల్లిపాయలని పెద్దగా కూడా కోసుకుని వేసుకోవచ్చు. చేపల పులుసుకి ఉల్లిపాయలు అనేవి పెద్దగానే ఉంటాయండి. ఇలాగ ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేసినాయండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని వాటితో పాటే ఇలా వంకాయల్ని నాలుగు బద్దల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. అదే గుత్తొంకాయకి కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకుని వేసుకోవాలి. చేపల పులుసులో వంకాయ కానీ బెండకాయ కానీ వేసుకుంటే చేపలకున్న టేస్ట్ అంతా వంకాయలకు వచ్చేస్తుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ వంకాయలను ఉడికించుకోవాలండి. వంకాయలు సాఫ్ట్గా ఉడికిపోయినాయి. మిగతా ఏమైనా ఉన్నా కానీ పులుసులో ఉడికిపోతుందండి. తర్వాత కొద్దిగా పసుపు, ఒక మూడు స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. చేపల కూరలో స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని కారం ఎక్కువ వేసుకుంటున్నానండి. చింతపండు పులుసు వేస్తున్నాను, అలాగే మామిడికాయ ముక్కలు కూడా వేస్తున్నాను కదా, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, గ్రేవీ లాగా అయిపోయింది, చక్కగా ఉడికిపోయినాయి అన్నీని. ఇప్పుడు చింతపండు పులుసుని వేసుకోవాలండి. చింతపండుని బాగా మెత్తగా పిసికేసి గుజ్జులాగా వచ్చింది వేసేసుకుంటున్నాను. దాంతోపాటే గ్రేవీకి సరిపడా నీళ్ళు కూడా వేసుకోవాలి.
అంటే ముక్క ములిగేంత వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసునంతా ఒకసారి బాగా కలుపుకుని ఒకవేళ ఉప్పు కారం పులుపు కనుక సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకుని వేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా సాల్ట్ సరిపోలేదండి, నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసాక ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత ఘాట్లు పెట్టుకున్న ఒక ఎనిమిది పచ్చిమిర్చి, అలాగే దాంతోపాటు రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పొంగు వచ్చేంత వరకు పులుసును ఉడికించుకోవాలండి.
పులుసు
పులుసు ఉడుకుతున్నప్పుడు చేప ముక్కలు వేసుకోవాలండి, ముందు వేసుకోకూడదు. ఇలా ఉడికిన తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత వేసుకోవాలండి, అప్పుడు పర్ఫెక్ట్గా మనకి పులుసు ఉడికిందని అర్థం. చేప ముక్కలను వేసాక ఒకసారి గరిటెతో కలుపుకోవాలండి. ఇప్పుడు గరిటెతో కలిపిన తర్వాత ఉడికేటప్పుడు మాత్రం గరిటె పెట్టకూడదండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను వేసుకుంటున్నానండి. ముందు వేయకూడదండి మామిడికాయ ముక్కలు, ఇలాగ కర్రీ సగం ఉడికిన తర్వాత వేసుకోవాలి. ముందు వేసుకుంటే మామిడికాయ ముక్కలు మెత్తగా ఉడికిపోతాయండి. అందుకని కర్రీ ఇలా సగం ఉడికిన తర్వాత వేసుకుంటే ఉడికినా కానీ ముక్క కరిగిపోకుండా ఉంటుంది. ఒక పది నిమిషాలు అయిన తర్వాత ముందుగా పొడి చేసి పెట్టుకున్నాను కదండి, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి. ఆ పొడి వేసాక ఒకసారి గిన్నెని ఇలా కదుపుకోవాలండి. గరిటె మాత్రం అస్సలు పెట్టకూడదండి, ఇలాగే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పొడి వేసాక ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉంచేయాలండి. ఇంతేనండి, నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ నెల్లూరు చేపల పులుసుకి కొత్తిమీర వేసుకోరండి, అందుకనే నేను వేయలేదు. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. చూడడానికే కదండి, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటుంది ఈ చేపల పులుసు. ఈ చేపల పులుసుని మనం వండుకుంటేనే కానీ తెలియదండి, దీనికి ఇంత టేస్ట్ ఉంటుంది కాబట్టి అంత ఫేమస్ అయింది. మా ఇంట్లో ఇలా చేస్తే అస్సలు వదిలిపెట్టరండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, ఇంకా వండుకుంటే అస్సలు గిన్నె ఖాళీ చేసే వరకు ఊరుకోమండి, అంత టేస్టీగా ఉంది. మరి ఈ వీడియోని చూసి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. కొంతమంది మసాలా పొడి వేసుకుంటారు, కొంతమంది వేయరండి, కానీ నేను మాత్రం మసాలా పొడి వేసి చేశాను, చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే మెంతులు మాత్రం మానకూడదండి. ఈ కర్రీకి టేస్ట్ ఏంటంటే మెంతుల్లోనే ఉంది. పొడిలాగా కూడా వేసాను, అలాగే మెంతులు తాలింపులో కూడా వేసాను. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. వంకాయలు కూడా చాలా మెత్తగా ఉడికిపోయినాయండి. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత సాఫ్ట్గా ఉందో. చేప ముక్క కన్నా ఇందులో వేసిన వంకాయ ఇంకా టేస్టీగా ఉందండి. తప్పకుండా దీన్ని మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మరి ఈ వీడియోని ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక కామెంట్ చేయండి. అలాగే నేను నెల్లూరు స్టైల్లోనే చేశానో లేదో కూడా కామెంట్ చేయండి. లేకపోతే ఇంకేదైనా మార్చాలా అనేది కూడా కామెంట్ చేయండి.
ఇంకా మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి నచ్చితే గనక వాటిని కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.